హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నాలుగు లక్షల యాభై వేల రూపాయల చిట్టి గురించి అయితే తెలుసుకుందామండి. ఇది వచ్చేసి ఫ్రెండ్లీ చిట్టి. ఫ్రెండ్లీ చిట్టిలో పది మంది సభ్యులు పది నెలలు అయితే కనుక మనకి కట్టుబడి అన్నది ఎలా వస్తుంది, పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ ఎలా ఉంటుంది, పాట అన్నది ఎలా ఉంటుంది అన్నది అయితే వివరంగా అయితే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక మీకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నాలుగు లక్షల యాభై వేల రూపాయల చిట్టి మనం వేసినప్పుడే మనకి ఏం తెలియాలంటే ఈ పది నెలలు కూడా మనకి కట్టుబడి అన్నది ఎలా వస్తుందంటే ముప్పై ఎనిమిది వేల రూపాయల నుంచి నలభై ఎనిమిది వేల రూపాయల లోపు మనకి కట్టుబడి అనేది రావచ్చు అని చెప్పి మనకైతే ఒక ఐడియా అయితే ఉండాలి. తర్వాత మనం పాట అంటున్నాం కదా, అసలు పాట అంటే ఏంటి అంటే కనుక ఫ్రెండ్లీ చిట్లో పాట అన్నది ఉంటుంది. ప్రతి నెల మనము చిట్టీకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది పాడుకునే అంతవరకు. పాట అంటే ఏంటంటే కనుక చీటీ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి చీటీలు నిర్వహించే వ్యక్తి ఒక అమౌంట్ అయితే చెప్పి వదిలేస్తారు. అక్కడి నుంచి ఈ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది సభ్యులు కూడా ఒక్కొక్క కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోతారు. దీన్ని పాట అంటారు. అయితే ఏ సభ్యుడి దగ్గర అయితే పాట అన్నది ఆగిపోతుందో ఆ సభ్యుడు చీటీ అన్నది పాడుకున్నట్టు అవుతుంది. ఆ సభ్యుడికి పాడుకున్నప్పుడు వచ్చిన అమౌంట్ అది ఎలా ఉంటుందంటే మొదటి నెల ఒక డెబ్బై వేల రూపాయలకి చీటీ అన్నది పోయింది అనుకోండి. అప్పుడు పాడుకున్న వ్యక్తికి అమౌంట్ అన్నది ఎంత వస్తుంది అన్నది కనుక మనం చూసినట్టయితే కనుక మూడు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే వస్తుంది. అలాగే కట్టుబడి ఆ నెల ఈ పది మందికి ఎంత వస్తుంది అనుకుంటే కనుక ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే కట్టుబడి అన్నది వస్తుంది. డెబ్బై వేల రూపాయలు చీటీ పాట అన్నది పోతే కనుక పాడుకున్న వ్యక్తికి ఎంత అమౌంట్ వస్తుందంటే మూడు లక్షల ఎనభై వేలు అనుకున్నాం కదా, అది ఎలా వస్తుందంటే మనది చీటీ అమౌంట్ ఎంత, నాలుగు లక్షల యాభై వేల రూపాయల చీటీ. దాంట్లోంచి పాట అమౌంట్ ఏదైతే ఉందో డెబ్బై వేలు, దాన్ని కనుక మనం లెస్ చేసుకుంటే వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అది పాడుకున్న వ్యక్తికి అయితే ఇస్తారు. అట్లాగే మనకి పా కట్టుబడి అన్నది ఆ నెల పది మందికి ఎలా వస్తుందంటే పాడుకున్న వ్యక్తికి ఏదైతే అమౌంట్ వచ్చిందో ఆ అమౌంట్ని ఈ పది మందికి కూడా డివైడ్ చేస్తారు. అప్పుడు ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. అంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులకి పాడుకున్న వ్యక్తికి వచ్చిన అమౌంట్ అన్నదాన్ని డివైడ్ చేస్తారు. తర్వాత రెండో నెల రెండో నెల ఈ ఫ్రెండ్లీ చిట్టీలో పాట అన్నది ఏది ఉండదు. పాట ఏమీ పెట్టకుండా పాటలు నిర్వహించే వ్యక్తిది కూడా ఇందులో ఒక చీటీ ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లోనే పాట ఏమీ పెట్టకుండా మొత్తం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఆయన తీసుకుంటారు.
అయితే ఈ పది మంది సభ్యులకి ఈ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు పంచితే వచ్చే అమౌంట్ ఏంటంటే నలభై ఐదు వేల రూపాయలు ఆ నెల కట్టుబడి అన్నది అవుతుంది. అట్లాగే మూడో నెల పాట అరవై నాలుగు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి ఆ నెల మూడు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే పడుతుంది. మనకి పాడుకున్న వ్యక్తికి ఏదైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ని మన కట్టుబడితో కూడా కలుపుకొని, ఎందుకంటే ఈ పది మంది సభ్యుల్లో మనం కూడా ఒక సభ్యులం కాబట్టి ప్రతి నెల కూడా మనం చీటీ కట్టాలి కాబట్టి సో మనం పాడుకున్నప్పుడు మనకి వచ్చిన నెల అమౌంట్ మన కట్టుబడితో కలిపి అయితే చూసుకోవాలి. అలాగా మన కట్టుబడిని తీసేసి కనుక చూసుకుంటే మనకి కొద్దిగా తక్కువ వచ్చినట్టు అమౌంట్ అనిపిస్తుంది. అట్లా కాదు, మనం ఆ మన కట్టుబడితో కలిపి చూసుకుంటే మనకి చీటీ వేసినప్పుడు వచ్చిన అమౌంట్ అది అని చెప్పేసి మనం అనుకోవాలి. తర్వాత నాలుగో నెల పాట యాభై మూడు వేల రూపాయలకి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే మూడు లక్షల తొంభై ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఐదో నెల పాట నలభై ఒక్క వెయ్యికి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి నలభై వేల తొమ్మిది వందల రూపాయలు. పాట అమౌంట్ ఏదైతే ఉందో దానిని మన చీటీ అమౌంట్లోంచి తీసేసి మిగతా అమౌంట్ ఏదైతే వస్తుందో అది పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అట్లాగే ఈ పాడుకున్న వ్యక్తికి వచ్చిన అమౌంట్ని పది మంది సభ్యులకి డివైడ్ చేస్తే కనుక వచ్చేది ఆ నెల కట్టుబడి అయితే అవుతుంది. అట్లాగే ఆరో నెల పాట ముప్పై నాలుగు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల పదహారు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే మనం ఏంటంటే ఏ చీటీ ఫ్రెండ్లీ చిట్టి ఏ చీటీ వేసినా సరే మనమైతే పాటకి వెళ్ళడానికి తప్పకుండా ప్రయత్నించాలి. పాడుకున్న అంతవరకు పాటకైతే వెళ్ళాలి. ఎందుకంటే పాడుకున్నంత వరకు మనం పాటకి వెళ్ళాలి అని మనం పాట టైంలో పోటీ కనుక మనం పెట్టినట్టయితే కనుక మనకి నెల నెల వచ్చే కట్టుబడి ఏదైతే ఉందో అది కొద్దిగా తగ్గుతుంది. అలాగే ఏడో నెల పాట ఇరవై రెండు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. అట్లాగే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి నలభై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పడుతుంది. మనకి ఇక్కడ ఒకటి చూసుకోవాలి ఏంటంటే నెలలు తగ్గుతున్న కొలది మనకి పాట కూడా తగ్గుతుంది. పాట తగ్గుతుంటే మన కట్టుబడి ఏదైతే ఉందో అది పెరుగుతుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మనం పాట తగ్గింది అంటే కనుక మనకి కట్టుబడి పెరుగుతుంది.
అట్లాగే స్టార్టింగ్ నెలల్లో మనకి పాట ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉన్నప్పుడు మనకి కట్టుబడి ఏదై ఏదైతే ఉందో అది తక్కువ తక్కువ వస్తుంది. అట్లాగా అందుకనే మనం పాడుకునేంత వరకు కూడా పాటకి వెళ్ళాలి. మనం పాడుకునే నెల మాత్రం కొద్దిగా పాట తక్కువ రావాలి అనుకోవాలి, ఎందుకంటే పాట మినాయించి మనకి చీటీ అనేది అందుతుంది కాబట్టి. అట్లాగే ఎనిమిదో నెల పాట పదహారు వేల రూపాయలకి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. తొమ్మిదో నెల పాట ఏడు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల నలభై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై నాలుగు వేల మూడు వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఇంకా పదో నెల పాట అన్నది ఏమీ ఉండదు. ఎందుకంటే పదో నెల పాడుకోవడానికి ఇంకా ఎంతమంది సభ్యులు ఉంటారు? ఒక్కలే ఉంటారు. ఒక్కలే ఉన్నప్పుడు పో పాటలో పోటీ పెట్టకుండా పాట అన్నది ఏమీ ఉండదు కాబట్టి లాస్ట్ వరకు అతను ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తికి మొత్తం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తుంది. అట్లాగే చీట్లు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఎంతో కొంత మినిమం అమౌంట్ కొద్దిగా కట్ చేసి కొన్ని చోట్ల ఇస్తారు, కొన్ని చోట్ల అయితే డైరెక్ట్ ఇచ్చే ఇచ్చేస్తారేమో, కొన్ని చోట్ల మాత్రం మినిమం అమౌంట్ కట్ చేసి ఆ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఇస్తారు. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఐదు వేల రూపాయలు అయితే పడుతుంది. మనకి ఈ చీట్లు మనం వేస్తున్నాము కొత్త అన్నప్పుడు ఏం చేయాలంటే చీట్లు మనం నెల నెలా కట్టే కట్టుబడి పాట అన్నది మనం నోట్ చేసుకుంటే కనుక మనకి చీటీ వేసినందుకు ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది అన్నది మనకి ఎవరు చెప్పకుండా మనకి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అట్లాగే మనకి ఇలాగ చీట్లు పెద్ద అమౌంట్లో అలా వేసినప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఏదైనా లోన్స్ ఉంటే కనుక ఆ లోన్స్కి వడ్డీ కట్టే బాధ ఉండదు కాబట్టి ముందు వెంటనే ఆ లోన్స్ అనేవి క్లియర్ చేసుకోవాలి. అట్లాగే మనకు ఒకవేళ ఏ లోన్స్ లేవు అనుకుంటే కనుక చీటీ అమౌంట్ అందగానే ఆ అమౌంట్ పెట్టి ఒక ల్యాండ్ కానీ ఏదైనా కొనుక్కోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ మనకి ఉన్న అందిన డబ్బులతో ఆ ల్యాండ్ కానీ ఏమీ రానప్పుడు ఏం చేయొచ్చు అంటే ఎఫ్డి వేసుకోవాలి. ఎఫ్డి వేసుకొని ఒక రెండు మూడు ఎఫ్డీస్ కలిపి అప్పుడు ల్యాండ్ తీసుకోవడానికి ప్రయత్నించాలి. అలా చేసినప్పుడు మన ఫైనాన్షియల్ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రీచ్ అవ్వడానికి మనకి అవకాశం అనేది ఉంటుంది. ఇదండి నాలుగు లక్షల యాభై వేల రూపాయల చిట్టి. మనం ఎగ్జాంపుల్కి చూసాం కాబట్టి పాట అనేది కిందకి రావచ్చు, పైకి రావచ్చు, అది మనం గమనించుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.